మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయుచున్నాను. easter తర్వాత మొదటి ఆదివారము ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయం ఇరవై రెండు నుండి ముప్పై ఒకటి వరకు, పేతురు రాసిన మొదటి ఉత్తరము మొదటి అధ్యాయం మూడు నుండి తొమ్మిది, యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం పదిహేను నుండి పంతొమ్మిది వరకు. ప్రియమైన విశ్వాసులారా, మీరందరూ ఎలా ఉన్నారు? నలభై రోజులు చాలా సంతోషంగా ఆనందంగా జరుపుకుని easter పండుగను దేవుని నామ మహిమార్థమే జరిగించారని నేను నమ్ముతూ ఉన్నాను. ప్రియమైన వారులారా, దేవుడు మనకిచ్చినటువంటి ఈ ఉన్నతమైన క్రీస్తు పునరుద్ధాన దినము మనలను ప్రభువు ఎంతగానో ఆశీర్వాదకరంగా ఉంచాడు అని నేను ఎంతో బలంగా నమ్ముతున్నాను. నలభై దినాల దైవ సందేశాల ద్వారా మీరు ఆశీర్వదింపబడారని కూడా నేను ప్రభువులో విశ్వసిస్తున్నాను. దానికి సంబంధించినటువంటి సమాచారం నాకు తెలియబడినప్పుడు నేను ఎంతో ఆనందించేవాడిగా ఉన్నానని మీకు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ విశేషమైన బ్రైట్ వీక్లో easter తర్వాత మొదటి ఆదివారము మనము Easter ఫాలోయింగ్ సండే Easter వీక్గా మనం జరుపుకుంటాం. ఈరోజు easter తర్వాత మొదటి ఆదివారము క్రీస్తు పునరుద్ధానము అనే దానికి ఎంత గొప్ప ఆధిక్యత ఉన్నదో ధ్యానం చేస్తూ ఉంటాం. క్రైస్తవ విశ్వాసము పునరుద్ధానం మీదనే కట్టబడి ఉన్నది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం పన్నెండు పంతొమ్మిది వచ్చిన భాగంలో చూస్తాం. ప్రవచనం కూడా అదే మాట తెలియజేస్తుంది, నీ పరిశుద్ధుణ్ణి నీవు కుళ్ళు పట్టనీయవు, కీర్తన పదహారు పది. అందుకే ప్రభు దర్శనము ఎంతో స్పష్టంగా ప్రతి ఒక్కరికి అనుగ్రహించబడింది. దైవ ప్రత్యక్షత అనేది చాలా ప్రాముఖ్యమైనది ప్రియులారా. మరి ముఖ్యంగా పునరుద్ధానుడైన క్రీస్తు ఏడు పర్యాయములు, ఏడు ప్రత్యక్షతలు చాలా స్పష్టంగా వారు ఆయన అనుగ్రహించిన విధానాన్ని మనం చూస్తాం. మొదటి ప్రత్యక్షత మార్కు సువార్త పదహారు అధ్యాయం తొమ్మిది నుండి పదకొండు, యోహాను సువార్త ఇరవై అధ్యాయం పదకొండు నుండి పద్దెనిమిది. ఆయన ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి ప్రత్యక్షత మగ్దలేనే మరియా ఆమె పొందుకుంది. అమ్మా, నువ్వు ఎందుకు ఏడ్చుచున్నావు? సజీవమైన వాణిని నీవు మృతులలో ఎందుకు వెతుకుతూ ఉన్నావు? ఈమె ఏడు దయ్యాలు వెళ్ళగొట్టబడిన మరియాని బేతనియలో ఖరీదైన అచ్చజటామాంస అత్తరుతో ఆయన తైలాభిషేకం చేసింది ఈమె అని అనేక రకాలైనటువంటి మాటలు మనం చూస్తాం. యేసుప్రభు వారు ఈమెను మరియా అని పిలవడం, మరియా ఆయనను రబ్బూని బోధకుడా అని సంబోధించడం, తిరిగి వెళ్ళి నేను ప్రభువుని చూచితినని ప్రకటించడం మనం గమనిస్తాం. ఇది మొదటి ప్రత్యక్షత. రెండవ ప్రత్యక్షత మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో కొందరు స్త్రీలకు దేవుడు దర్శనమిచ్చాడు. ఆ స్త్రీల ప్రత్యక్ష స్త్రీలందరికీ ప్రభు పునరుద్ధాన ప్రత్యక్షతనిచ్చినప్పుడు వారందరూ క్రీస్తును మొక్కినట్లుగా, వెళ్ళి శిష్యులకు సువార్త ప్రకటించినట్లుగా, జరిగిన సంగతులన్నింటినీ తెలియజేసినట్లుగా మనం చూస్తాం. అప్పుడే కుట్ర జరిగింది. ఏంటా కుట్ర అంటే, శిష్యులు రాత్రివేళ యేసు దేహాన్ని తీసుకుని వెళ్ళారని మీరు ఒక సమాచారాన్ని, ఒక ఫాల్స్ ఎలిగేషన్ తీసుకురండి అని అక్కడ కొత్త నినాదాన్ని తీసుకురావడం మనం గమనిస్తాం. అయినప్పటికీ స్త్రీలు వెళ్ళి క్రీస్తు సువార్తను ఆయన మృత్యుంజుడై లేచాడనే సంగతిని అనేకులకు వాళ్ళు తెలియజేశారు. మూడవ ప్రత్యక్షత మార్కు సువార్త పదహారు పన్నెండులోను, లూకా సువార్త ఇరవై నాలుగు పదమూడులోను మనం చూస్తాం. ఇద్దరు మనుషులు నడుచుకుంటూ వెళ్తారు. ఇద్దరు మనుషులు ఎంఐ మార్గంలో వెళ్తున్నారు. వీళ్ళిద్దరు ఎవరంటే డెబ్బై మంది శిష్యుల్లో ఇద్దరు అని మనం చూస్తాం. అందులో ఒకరు క్లెయోపా అనే మాట కూడా అక్కడ రాయబడ్డది. లూకా సువార్త ఇరవై నాలుగులో మనం చదివినప్పుడు ముప్పై పదమూడు నుండి ముప్పై ఐదు వరకు ఆ వచ్చిన భాగాలన్నీ మనం చదివినప్పుడు అక్కడ కనబడతా ఉంటది ఆయన క్లెయోపా అని. వీరు యేసు ప్రభుల వారి యొక్క పునరుద్ధాన సువార్తను చెప్పబడిన విషయాలను విని క్రీస్తులోనికి వచ్చి అది ఆయన గురించి మాట్లాడుకుంటూ వెళ్తున్నటువంటి వారు అనే మాట ఇక్కడ చాలా స్పష్టంగా మనకి కనబడుతుంది. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము మీరు నలభై మూడవ వచనం నుండి గనక చూడగలిగితే వారు సంభాషణలో మనకి చాలా స్పష్టమైన వివరణ అక్కడ మనకి కనబడుతుంది. చూడండి, ఇరవై మూడు నుండి, కొందరు దేవదూతలు తమకు కనబడి ఆయన బ్రతికి ఉన్నాడని చెప్పిరని మాతో చెప్పి మాకు విస్మయము కలగజేసిరి. ఇదంతా యేసుప్రభుతో మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళు, యేసుని గుర్తుపట్టలేదు వీళ్ళు. ఆ కలగజేసిరి. మాతో కూడా ఉన్న వారిలో కొందరు సమాధి యొద్దకు వెళ్ళి ఆ స్త్రీలు చెప్పినట్టు కనుగొనిరి గాని ఆయనను చూడలేదని ఆయనతో చెప్పిరి. అంటే వా ఏ స్త్రీలైతే మొదటి ప్రత్యక్షతలో మీరు వెళ్ళి సువార్తను ప్రకటించడని ప్రభు చెప్పాడో ఆ స్త్రీలు వెళ్ళి చెప్పినప్పుడు వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. వాళ్ళు విన్నారు, ఇద్దరు శిష్యులు కూడా విని వీళ్ళ అమ్మాయి మార్గంలో క్రీస్తు పునరుద్ధానాన్ని గురించిన సంగతులు డిస్కస్ చేసుకుంటున్నారు. మాట్లాడుకుంటుండగా యేసు దర్శనమిచ్చారు కానీ యేసుని వీరు గుర్తుపట్టలేదు. ఎప్పుడైతే ప్రభు రొట్టె పట్టుకుని స్తోత్రం చేసి విరిచి వారికి ఇచ్చారో అప్పుడు వాళ్ళ కన్నులు తెరవబడి ఆయన గుర్తుపట్టారు. కానీ ప్రభు అదృశ్యమైనట్టుగా మనం అక్కడ చూస్తా ఉన్నాం. ఇది ఎంఐఏ మార్గంలో ఉన్న ఇద్దరు శిష్యుల యొక్క ఆ దేవుని యొక్క ప్రత్యక్షత. ఆ తదుపరి నాలుగో ప్రత్యక్షత పది మంది శిష్యులకు ఇవ్వడం మనం చూస్తాం. లూకా సువార్త ఇరవై నాలుగు ముప్పై ఆరు నుండి నలభై తొమ్మిది వరకు అక్కడ గమనించినప్పుడు అక్కడ ప్రత్యక్షత కనబడుతుంది. ఐదో ప్రత్యక్షత తోమాతో కలిసి ఉన్నప్పుడు శిష్యులకు ఆయన ఇచ్చినటువంటి ప్రత్యక్షత. ఆరో ప్రత్యక్షత గలిలయలో కొండపైన ఆయన చివరి ఆజ్ఞనిచ్చాడు. అది మార్కు సువార్త, మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పదహారు ఇరవైలో. ఏడవ ప్రత్యక్షత ఈరోజు పాఠ్యభాగము యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పదిహేను నుండి పంతొమ్మిది వరకు, లేదా ఒకటి నుండి పద్నాలుగు వరకు. ఆ తదుపరి కూడా ఆ భాగంలో కూడా యేసు ప్రభువు వారి శిష్యులకు ఇచ్చిన ప్రత్యక్షత, పేతురుకి ఇచ్చిన ప్రత్యక్షత, ఇదంతా కూడా యోహాను ఇరవై ఒకటో అధ్యాయంలో చాలా స్పష్టంగా మనం చూస్తాం. ఈ ఏడు ప్రత్యక్షతలు ఎంతో ప్రాముఖ్యమైనవి. వీటితో పాటు ప్రభు ఐదు వందల మందికి ఒకేసారి మాకు కనబడ్డాడు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేను ఆరులో. తర్వాత యాకోబుకి దర్శనమిచ్చినట్టుగా ఒలీవ కొండ మీద ఆయన దర్శనము ఆరోహణమైనప్పుడు ఆయన స్టెఫన్కి కనబడ్డాడు దర్శన రూపంలో, యోహానికి దర్శన రూపంలో కనబడ్డాడు, పౌలుకి దర్శన రూపంలో కనబడ్డాడు. పునరుద్ధాన దర్శనాలు వీళ్ళు పొందుకున్నారు.
ప్రియులారా, దేవుని యొక్క ప్రత్యక్షత ఎంత గొప్పదంటే దైవ దర్శనము, దైవ ప్రత్యక్షత అనేది అత్యంత కీలకమైనది. ఎవరైతే దేవుని యొక్క ప్రత్యక్షతను పొందుకుంటారో, దైవ దర్శనాన్ని పొందుకుంటారో, అలాంటి వారి యొక్క జీవన విధానము, అలాంటి వారి యొక్క గొప్ప జీవితముగా మార్చబడి వారి జీవితంలో ఎన్నో ఆశీర్వాదాలు వారు పొందుకుంటారు. ప్రియులారా, దైవ దర్శనం పొందుకోవడానికి మనకి కావలసినటువంటి ఎలిమెంట్స్ ఏంటో మొదట చూద్దాం. దైవ ప్రత్యక్షతకు అవసరమైనటువంటి ఎలిమెంట్ అంటే దైవ ప్రత్యక్షత కలిగి ఆశీర్వదింపబడాలంటే మొదటిగా పెనూయేలు అనుభవము మనకు ఉండాలి. ఆ పెనూయేలు అనుభవము అంటే దేవునితో పట్టుదల కలిగి ప్రార్థించే అనుభవము మనకి కలగాలి. దైవ దర్శనం పొందుకున్నంత మాత్రాన ఆ దైవ దర్శనంలో ఆశీర్వాదం వస్తుందా, దేవునికి వ్యతిరేకమైనవి వస్తాయా అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడ యబ్బోకు రేవు, యబ్బోకు అనేది పోయుట అని అర్థం ఇస్తుంది. యోర్దాన్లో ప్రవహించుచున్నటువంటిది ఒక ఒక నది. యోర్దానుకు తూర్పుగా ఇరవై మైళ్ళ దూరాన్న ఆయన అది ఉద్భవించి మొదట ఈశాన్యంగా పన్నెండు మైళ్ళు, తూర్పు పదిహేను మైళ్ళు, వాయువ్యంగా ఆ తర్వాత పదిహేడు మైళ్ళు పశ్చిమంగా ప్రవేశించి గిలాదు కొండల మీదుగా పదిహేను మైళ్ళు నైరుతి దిక్కున అది ప్రవహించి మృత సముద్రానికి ఉత్తరాన ఇరవై ఐదు మైళ్ళ ప్రవాహం ప్రవహించి యోర్దాన్ నదిలో చివరికి కలుస్తుంది. అది చాలా క్రిస్టల్ క్లియర్గా మంచి బ్లూ షేడ్లో ఉంటుంది. అందుకే ప్రస్తుతం దీన్ని నీలి వర్ణపు నది అనే అర్థం ఇచ్చేటువంటి పేరు దానికి పెట్టారు. నార్ ఎస్ జెర్క్ అనే పేరు దానికి పెట్టడం జరిగింది. ఆయా దేశాలకి ఇది సరిహద్దుగా కూడా ఉంది పూర్వం. యాకోబు పెనుగులాట అయ్యి విజయం పొందుకున్న దగ్గర నుండి యబ్బోకు రేవుకు అనగా నార్ ఎస్ జెర్గ్ అనేటువంటి నదికి, నీలి వర్ణపు నదికి ఎక్కువ ప్రాధాన్యత వచ్చింది. ఇటువంటి నది ఒడ్డున తనకున్నటువంటి కుటుంబస్తులను, తన యొక్క భార్య బిడ్డలను అందరినీ పంపించి ఒంటరిగా యాకోబు ఒక్కడే మిగిలిపోయాడు. మిగిలినటువంటి యాకోబు ప్రార్థన చేస్తూ దేవుని దగ్గర అంటాడు పట్టుదలతో, నువ్వు ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను పోనీయను. అది మొదటిది. నీవు దైవ దర్శనములో ఒక మనుష్యుడు దేవునితో పోరాడుతూ ఉన్నాడు, దేవునితోనూ మనుషులతోనూ నువ్వు పోరాడి గెలిచావు గనక నీవు యాకోబు కాదు ఇశ్రాయేలుగా అనబడతావు అని చెప్పి దానికి ఆ స్థలానికి పెనూయేలు అని పేరు పెట్టడానికి, ఆ పెనూయేలు అనుభవంలో ఆశీర్వాదం పొందుకోవడానికి నీలో కదలని అచంచలమైన ప్రార్థన పట్టు కలిగిన వానిగా నువ్వు ఉండాలి. పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ ప్రార్థన మీద నువ్వు పట్టుని వదలకూడదు, ప్రార్థించేవారిగా ఉండాలి. నువ్వు ఆశీర్వదిస్తేనే. యాకోబు మోసగాడి కానీ మగసిరి కలిగి ప్రార్థించాడు. అలాంటి పట్టుంటే నీవు దైవ ప్రత్యక్షతల ఆశీర్వాదం పొందుకుంటారు. రెండవది, దైవ ప్రత్యక్షతల ఆశీర్వాదం పొందుకోవాలంటే, మెప్పు పొందుకోవాలంటే, మహిమ ఘనత నీకు కలగాలంటే, ఆయన ప్రత్యక్షతలో కలగాలంటే విశ్వాసము కలిగి ఉండాలి. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో అంటున్నాడు, యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరు మెప్పును పొందుకోవాలనంటే మీలో విశ్వాసం అనేది ఖచ్చితంగా మీరు కనబరచాలి. మీ విశ్వాసాన్ని చూసి దేవుడు మీకు మెప్పునిస్తాడు, మహిమనిస్తాడు. అదే మాట ఇక్కడ చూడండి, మొదటి అధ్యాయము ఏడవ వచనంలో అంటున్న మాట, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. ఆయన ప్రత్యక్షతకు నీకు ఈ మూడు ఆశీర్వాదాలు కలగాలంటే నీకు విశ్వాసము బలంగా ఉండాలి, ప్రార్థన బలంగా ఉండాలి, విశ్వాసము బలంగా ఉండాలి. అలా ఉన్నప్పుడు నీకు ఆయన ప్రత్యక్షతలోని ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకోగలుగుతావు. మరి నువ్వు దేవుని ప్రత్యక్షత వలన కలుగు ఆశీర్వాదం పొందుకోవడానికి నువ్వు ఎంత పట్టుదల కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నావు? దైవ ప్రత్యక్షతలో నీవు ఆశీర్వాదం పొందుకోవడానికి నీలో ఎంత బలమైన విశ్వాసం ఉంది? మూడోదిగా, దైవ ప్రత్యక్షత కలిగినప్పుడు చేసిన తప్పులను ఒప్పుకొని దేవునికి నిన్ను నీవు సరెండర్ అవ్వగలిగితే ప్రభు ఇచ్చే ఆశీర్వాదం ఏంటో తెలుసా? నా గొర్రెలను మేపుము, నా గొర్రెలను కాయుమని. దేవుని యొక్క ప్రధాన కాపరి తత్వములో, ప్రధాని కాపరత్వములో నీవు ఆయన కాపరిగా దేవునికి తన యొక్క గొర్రెలను కాసే కాపరత్వాన్ని ప్రభువే స్వయంగా నీకు అప్పగిస్తాడు దైవ ప్రత్యక్షతలో. అది ఎప్పుడు అంటే నీవు ఆయనకు సరెండర్ అయినప్పుడు. పేతురు, ఇదే పేతురు ప్రభు ప్రత్యక్షతలో ఏడవ ప్రత్యక్షతలో మనం జ్ఞాపకం చేసుకుంటే యోహాను సువార్త ఇరవై ఒకటి అధ్యాయంలో పేతురు చేసిన పని చూస్తే, అంతటి ముందటి ప్రత్యక్షతలో ఆదివారం సాయంత్రం వీళ్ళందరూ ఒక గదిలో ఉంటే ప్రభు కనపడి పరిశుద్ధాత్మ మీ మధ్యకు వస్తున్నప్పుడు మీరు పొందుకోండి అని చెప్పి ఇరవై రెండవ వచనంలో యోహాను ఇరవై ఇరవై రెండులో ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందుడి, మీరు ఎవరి పాపమును క్షమింతురో అవి వారికి క్షమింపబడును, ఎవరి పాపమును మీరు నిలిచి ఉండనిత్తురో అవి నిలిచి ఉండని వారితో చెప్పి మీరు వెళ్ళి సువార్త ప్రకటించండి అని చెప్తే, చెప్పిన మాట ప్రకారంగా చెప్పకుండా నేను మిమ్మల్ని పంపుచున్నాను అని చెప్తే ఇరవై ఒకటో వచనంలో, అంటే దేవుని చేత పంపబడిన వారు అపోస్తులుగా వారు పిలువబడతా ఉన్నప్పుడు దేవుడిచ్చినటువంటి ఆధిక్యత, అపోస్తులు అనేటువంటి ఆధిక్యత, పాప క్షమాపణ చేసే అధికారము దేవుడిస్తే వీళ్ళు ఏం చేశారంటే ఆ దానిలో వారు ఉండకుండగా పేతురు మాత్రము తిరిగి వెళ్ళి ఇరవై ఒకటో అధ్యాయం మూడవ వచనం, మేము చేపలు పట్టడానికి వెళ్తున్నాను, నేను చేపలు పట్టబోదును మీరును అనగానే వారందరూ అంటారు మేము కూడా వస్తామని. తాను తాను చెడ్డ కోతి వనమంతా చేర్చిందని పేతురు వెళ్ళింది కాకుండా వాళ్ళతో పాటు వీళ్ళని కూడా తీసుకెళ్ళి అందరు కలిసి వెళ్ళిపోయారు.
అందరు కలిసి చేపలు పట్టడానికి వెళ్తే అప్పుడు ప్రభు మరలా కనబడ్డాడు. ప్రభు ప్రత్యక్షతనిచ్చాడు. ఇచ్చి వీళ్ళందరూ చేపలు పట్టడానికి మనుషులను పట్టే జాలర్లుగా కాకుండా మరలా తిరిగి చేపలు పట్టే వృత్తిలోకి వీళ్ళు వెళ్ళిపోయారు. కాబట్టి వీళ్ళందరికీ ఇన్స్పిరేషన్గా లేకపోతే వీళ్ళని తిరిగి ఆ కోపంలోకి లాగిన పేతురుని దేవుడు పట్టుకున్నాడు. పేతురుతో మాట్లాడుతున్నాడు. పదిహేనవ వచనం నుండి ఈరోజు పాఠ్యభాగంలో మనం చదివితే పంతొమ్మిదవ వరకు పేతురుతో మాట్లాడుతున్నాడు. పేతురు, నువ్వు వీటికంటే ఎక్కువగా నన్ను ప్రేమించున్నావా? అవును ప్రభువా. రెండోసారి మరలా అడిగాడు, నువ్వు ప్రేమించున్నావా? అవును ప్రభువా. మూడోసారి అడిగాడు. అలా అడిగినందుకు ఆయన వ్యసనపడి తన తప్పును తెలుసుకున్నాడు. తెలుసుకుని దేవునికి సరెండర్ అయిపోయాడు. ప్రభువుకి సరెండర్ అయిపోయి నీ కొరకు నేను జీవిస్తాననేటువంటి నమ్మకాన్ని ఆ పశ్చాత్తాపంలో రూపంలో చూపించడంలో ప్రభు అంటున్నాడు, ఇదిగో నా గొర్రెలను కాయము, మేపుము. దేవుని గొర్రెలను మేపే ధన్యత, ఆ గొర్రెలను కాసే ధన్యత ప్రత్యక్షతలో కలగడానికి ప్రధాన కారణం, మూడవ కారణం ఏంటో తెలుసా? దేవుని యొక్క సన్నిధిలో ఆయన చేసిన తప్పును ఒప్పుకుని వ్యసనపడి he was surrender himself to the mighty God. సర్వశక్తి దేవునికి తన్ను తాను సమర్పించుకుని తన తప్పు తెలుసుకుని ఒప్పుకుని విడిచిపెట్టాడు గనకనే ప్రభు అంత గొప్ప ఆశీర్వాదము, బాధ్యత ఇచ్చాడు. నా గొర్రెలను కాయము, మేపుము. ఈ మూడు దీవెనలు ఇశ్రాయేలీలుగా మార్చబడిన యాకోబు జీవితంలో దైవ ప్రత్యక్షతలో పొందుకున్నాడు. అదే రీతిగా ప్రభు ప్రత్యక్షమైనప్పుడు మెప్పు, మహిమ, ఘనత పొందుకున్నారు ప్రజలు. ఇక్కడ పేతురు కూడా క్రీస్తు ప్రత్యక్షతలో గొర్రెలను మేపి కాసే ధన్యత పొందుకున్నాడు. ఈ మూడు ఆశీర్వాదాలు ప్రభు ప్రత్యక్షతలు పొందుకోవాలంటే ప్రతి చోట కూడా అక్కడ పట్టుదలతో ప్రార్థన, ఇక్కడ సడలనటువంటి విశ్వాసము, ఇక్కడ దేవునికి తన్ను తాను సమర్పించుకున్నటువంటి వైనం మనం చూస్తాం. ఈ మూడు కార్యాల వలన ప్రభు ప్రత్యక్షతలో ఆశీర్వాదము మీరు మీ కుటుంబాలు పొందుకుంటారు. అట్టి కృపా భాగ్యములు దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గడిచిన కాలము మీరు తోడుగా ఉన్నారు ప్రభువా. క్రీస్తు ప్రత్యక్షతలో మేమందరము పాలిభాగస్తులుగా ఉన్నందుకు నీకు వందనాలు. దేవా, నీ ప్రత్యక్షతలో ఆశీర్వాదింపబడినటువంటి యాకోబు ఇశ్రాయేలుగా మారాడు. పేతురు నీ కొరకు సజీవమైన సాక్షిగా నిలవబడిన తండ్రి, నీ గొర్రెలను మేపి కాసే ధన్యత ఇచ్చారు. అలాంటి ఆశీర్వాదము నీవు ప్రత్యక్షమైనప్పుడు మెప్పు, మహిమ మేము పొందుకోవడానికి, మేము నీ ద్వారా ఆశీర్వదింపబడే ధన్యతలను నడిపించమని, నీ బిడ్డలను దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడే నడిపించుగాక. ఆమేన్.